ఏంటి అసలు మీ నీలిమేఘ శ్యామ what kind of genre is this?
It's a rom com. It's a basic, very relatable rom com.
Okay.
The characters are pretty much like uh, మన ఎవ్రీడే క్యారెక్టర్స్ లాగా, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లేదంటే అలా ఎలా అయితే వాళ్ళు రిలేటబుల్ గా ఫీల్ అయ్యే characters. Over the top action set pieces కానీ ఏం లేవు. It's like very conversational.
Okay.
ఇందాక చెప్పినట్టు వేరే ఇంటర్వ్యూలో హర్షవర్ధన్ గారి character back to the Amrutham days type లో ఆయన బిహేవియర్ అదంతా అలా న్యాచురల్గా ఉంటుంది. అండ్ తనికెళ్ళ భరణి గారు కావచ్చు, everybody is like very
So you people are in pursuit of some something మనాలిలో?
I am not, he is.
Okay.
తర్వాత వచ్చినప్పుడు
నేను జ్ఞానోదయం కోసం వెతుకుతున్నా.
ఓకే.
తర్వాత ఈమె దొరుకుతుంది.
Hmm.
దొరికిన తర్వాత తికమక పరిస్థితులు, she in rebound state అన్నమాట. She's like sort of like in situation like you breakup with somebody.
Toxic relationship situation.
అందులో నుంచి వచ్చిన తర్వాత and you're in disbelief about people in general, relationships, ఆ చిన్న ఫోబియా ఉంటది. So her character is essentially going through that sort of situation.
Okay.
And my character is like random character. వీడు వీడు నచ్చినట్టు వీడు ఏదో ఫీల్ అవుతా ఉంటాడు. ఆ అదేదో ఎక్కడో ఏదో దొరుకుతుంది కొండల్లో అని చెప్పి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ట్రెక్కింగ్ బుక్ చేసేసుకుంటాడు. బుక్ చేసుకున్నాక ఆ కొంచెం చిన్న మిస్ హ్యాప్ వల్ల the these guys have to travel together for while. In the process అసలు ఏం జరుగుతుంది, కాన్వర్జేషన్స్ ఎలా వెళ్తాయి, ఫ్రెండ్స్ అవుతారా, ఇంకేమవుతారు, will it stand, will it end in a good way అనేదే సినిమా.
okay.